నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా తుని తెలుగుదేశం పార్టీ సంస్థాగత జోష్లో ఉంది. దాదాపు అన్ని కమిటీల ఎంపిక పూర్తయినట్టు సమాచారం. ఆది నుంచి రాజకీయ ప్రాధాన్యత కలిగిన ఆర్యవైశ్యులకు మరోసారి సముచిత స్థానం కల్పించిన తెలుగుదేశం పార్టీ టౌన్ టీడీపీ అధ్యక్షురాలిగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణికి అవకాశం కల్పించింది.
తుని టౌన్ టీడీపీ అధ్యక్షురాలిగా కుసుమంచి శోభారాణి తుని పట్టణ తెలుగుదేశం పార్టీ పగ్గాలు మహిళా నేత చేపడుతున్నారు. పార్టీ సంస్థాగత ప్రక్రియలో భాగంగా నూతన కమిటీల నియామకాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు టౌన్ అధ్యక్షుడిగా మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ పలు దఫాలు నిర్వహించారు. కొత్త వారికి అవకాశాలు కల్పించాలన్న ఇనుగంటి అభ్యర్థన మేరకు పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య శోభారాణి అభ్యర్థిత్వంపై మొగ్గు చూపారు. సీనియర్ నేతలు ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్ సైతం శోభారాణి అభ్యర్థిత్వంపై సుముఖత వ్యక్తం చేశారు. తుని టౌన్ రాజకీయాల్లో ఆర్యవైశ్యుల ప్రాబల్యం మొదటి నుంచి ఉంది. యనమల హయాంలో కారుమూరి హనుమంతరావు, పెనుగొండ కామరాజు, మద్దుల రామారావు వంటి ఆర్యవైశ్య ప్రముఖులకు తెలుగుదేశం పార్టీ సముచిత స్థానం కల్పించారు. అలాగే కుక్కడపు బాలాజీ, తటవర్తి రాజా వంటి నేతలకు కూడా టీడీపీ తగిన గుర్తింపు ఇస్తూ వచ్చింది. ఇక మున్సిపల్ చైర్పర్సన్ పదవితో నార్ల భువనసుందరికి వైశ్య సామాజిక వర్గానికి సముచిత స్థానం కల్పించిన ప్రభుత్వ విప్ యనమల దివ్య మరో కీలక పదవికి వైశ్య సామాజిక వర్గానికి చెందిన కుసుమంచి శోభారాణిని ఎంపిక చేయడం పట్ల ఆర్యవైశ్యుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని అనే నినాదంతో మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. ఆవిర్భవించిన 9 నెలలకే నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా రావడం, పార్టీ రావడం చాలా సంతోషం. మరి పార్టీ వచ్చిన దగ్గర నుంచి కూడా పేదల, బడుగు, బలహీన వర్గాలు అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందేలా ఆలోచించడం, పేదవాడు 2 పూటల తినాలి అనే ఆలోచనతో కిలో బియ్యం 2 రూపాయలకే ఇవ్వడం, అలాగే మహిళలకి ఆస్తిలో సమాన హక్కు ఇవ్వడం, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో తెలుగుదేశం పార్టీ చేయించారు, జరుగుతున్నాయి. మరి ఈనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా మహిళలను ఎంతో ప్రోత్సహించే విధంగా ముందుకు తీసుకువెళ్తూ ఆర్థిక స్వావలంబన, కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బంది ఉండకూడదనే ఆలోచనతో మహిళలను ప్రోత్సహించే విధంగా డ్వాక్రా సంఘాలు ఏర్పడ్డాయి. తద్వారా మహిళలు ఎంతో ముందుకు వెళ్తూ ఇంట్లో తనతో భర్తతో కూడా సమానంగా సంపాదిస్తూ ఈరోజు కుటుంబంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది మహిళ. అటువంటి అవకాశం కల్పించారు చంద్రబాబు నాయుడు గారు. ఇటీవల జరిగిన నామినేటెడ్ పోస్టుల్లో కూడా ప్రధాన పాత్ర మహిళలకి ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకం. మరి ప్రభుత్వంలో మహిళలకు ఎంతో ప్రోత్సహిస్తూ రామారావు గారైనా, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారైనా, అలాగే మన నియోజకవర్గ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు కూడా అదే బాటలో నడుస్తూ మహిళలను ఎంతో ప్రోత్సహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు నాకు పట్టణ అధ్యక్షులుగా ఒక మహిళనిగా నియమించడం చాలా సంతోషం అనిపించింది. ఒక పక్క భయం కూడా వేసింది. ఒక నమ్మకం నా మీద ఉన్నది, మహిళగా నేను చేయగలను అనే భరోసా ఆయనకు ఉన్నది అని అనిపించినప్పుడు చాలా సంతోషపడ్డాను. మరి ఈరోజు మహిళలు ప్రోత్సహించే విధంగా, మరి ముఖ్యంగా అందరికంటే ముందు ఒక అడుగు యువతను ప్రోత్సహించే విధంగా యనమల దివ్య గారిని కూడా శాసనసభలోకి పంపించడం మరి మనందరం కూడా చూసాము. మరి వాళ్ళ అడుగుజాడల్లో నడవాలని కార్యకర్తలు అలాగే ప్రతి ఒక్కరూ కూడా పూర్తిగా సహకరించాలని, మీ అందరి సహకారంతో పట్టణం ఒక దిశానిర్దేశంతో ముందుకు వెళ్ళాలనే ఆలోచనతో ఉన్నాము. మరి పూర్తి సహాయక సహకారాలు అందించాలి. ప్రజాప్రతినిధులు, ముందర సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అలాగే మన మాజీ అధ్యక్షులు, వీళ్ళందరి సహకారం నాకు ఉండాలని కోరుకుంటున్నాను. పట్టణ ప్రజలకు ముఖ్యంగా నేను కోరుకునేది కూడా మీ అందరి సహకారం కూడా ఉండాలని కోరుకుంటున్నాము. ఒక ఆలోచనతో ఒక నిర్ణయం తీసుకున్నారు, సాహసోపేత నిర్ణయం అనే నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను చేయగలను అనే నమ్మకం నాకంటే ఆయనకే ఎక్కువగా ఉన్నది రామకృష్ణ గారికి. ఆయన నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. అది తప్పకుండా రానున్న రోజుల్లో కూడా పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకెళ్తాను అందరి సహకారంతో నేను అనుకుంటున్నాను. మరి మేడం దివ్య మేడం గారు కూడా చక్కగా ప్రోత్సహిస్తూ ఉంటారు ప్రతి విషయంలో కూడాను. ఆవిడ సహకారంతో కూడా ఈరోజు ముందుకు వెళ్ళగలను. ఈ సందర్భంగా రామకృష్ణ గారికి, యనమల దివ్య మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను.